దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. అక్టోబర్ 4న 5 గంటల వృశ్చిక రాశివారు అతిపెద్ద శుభవార్త వినబోతున్నారు. వెంటనే ఇలా చెయ్యండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారి స్వభావాన్ని కనుక చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అస్సలు భయపడరు, దేనికి కూడా వెనకడుగు వేయడానికి ఇష్టపడరు. నిర్ణయాల విషయంలో మాత్రం ఎంతో ఖచ్చితంగా ఉంటారు. ఒకసారి ఏదైనా నిర్ణయం తీసుకున్నారంటే దాని మీద నిలబడతారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకునే స్వభావం ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి వారిని తమ వారుగా భావిస్తూ ఉంటారు. అలానే రాశివారి కోపం కూడా అధికంగానే ఉంటుంది. అయితే కోపం చాలా తక్కువగా వస్తుంది, కానీ వచ్చిన సమయంలో మాత్రం తమల్ని తాము కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. ఈ రాశి వారికి చెప్పుడు మాటలు చెప్పేవారన్నా అబద్ధాలు చెప్పేవారన్నా అస్సలు నచ్చరు. స్థిర స్వభావం కలిగిన రాశి కాబట్టి నిర్ణయాల విషయంలో కానీ లేకపోతే ఏదైనా పనుల విషయంలో వారు అనుకున్నదే చేస్తారు తప్ప ఇతరులు ఎన్ని చెప్పినా వాటికైతే అస్సలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. ఎప్పుడు కూడా తనని తాను నమ్ముకుంటూ ముందుకు వెళ్తారు. ఈ రాశి వారికి ప్రకృతి సంబంధిత ప్రదేశాల్లో సమయాన్ని గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. కుటుంబానికి, స్నేహానికి జీవితంలో సమప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఎవరి దగ్గర కూడా చేయి చాచి ఆశించడానికి అస్సలు ఇష్టపడరు. ఈ రాశివారు ఒక్కొక్కసారి నిర్ణయాల విషయంలో మాత్రం ఇతరుల సలహాలు తీసుకుంటారు, కానీ పూర్తిగా వాటి మీద డిపెండ్ అవ్వాలని అనుకోరు. గ్రహ సంచారం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరంలో వీరికి గురుడు షష్టమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేస్తున్నాడు. అలానే ఈ రాశి వారికి ఈ నేపథ్యంలో మే నుంచి కూడా గురుబలం అనేది పెరగడం జరుగుతుంది. గురుబలం ఎక్కడైతే పెరుగుతుందో అక్కడ ఉద్యోగాలు అనుకూలంగా ఉండటం, విద్యార్థులు విద్యలో రాణించడం, అలానే మీ అవసరాలకు తగ్గ ఆదాయం లభిస్తుంది. వ్యాపారం నుంచి మంచి లాభాలు పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుంచి రవాణా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఆదాయ పరంగా చూసుకున్నట్లయితే ఆదాయం 8 గాను వ్యయం 14 గాను ఉంటుంది. ఈ కాలంలో మీకు కొన్ని ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. ఆర్థిక పరంగా కొంచెం ఒత్తిడి అయితే పెరుగుతుంది. అయితే మీ బడ్జెట్ను మాత్రం అస్సలు బ్యాలెన్స్ తప్పకుండా ప్లాన్ చేసుకోవాలి. ఆర్థిక నష్టాల నుంచి బయటపడేందుకు భవిష్యత్తు కోసం పొదుపుపై ఫోకస్ చేయాలి.
అలానే పెట్టుబడుల విషయంలో రిస్క్తో కూడుకున్న పెట్టుబడులకు మాత్రం దూరంగా ఉండటమే మంచిది. అలానే ఈ రాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా కొన్ని రావాల్సిన ధనాలు అయితే వస్తాయి, కానీ వచ్చిన వెంటనే ఖర్చు అయిపోవడం జరుగుతుంది. కుటుంబ జీవితంలో చూసుకున్నట్లయితే కుటుంబంలో మిమ్మల్ని అవమానించేవారు అలానే ఇష్టపడేవారు ఇద్దరూ సమానంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఎంతమంది ప్రజాభిమానాన్ని సంపాదించుకుంటారో అంతమందితో కూడా ద్వేషించబడతారు. అయితే గ్రహాల యొక్క సంచారం కుటుంబంలో చిన్న చిన్న వివాదాలకు దారితీసే అవకాశం కనిపిస్తుంది. దీంతో మీకు తాత్కాలికంగా ఆటంకాలు ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఇది దీర్ఘకాలికంగా మాత్రం ఉండదు. మీరు కుటుంబంలో ఎదురయ్యే సమస్యలన్నింటినీ కూడా ఎంతో సులభంగా అర్థం చేసుకొని పరిష్కారానికి మార్గాలు వెతుకుతారు. చాలా వరకు కూడా వివాదాలకు దూరంగా ఉండాలని అనుకుంటారు. ఇక విద్య పరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. ఎందుకంటే గురుబలం ఎక్కడైతే అధికంగా ఉంటుందో అక్కడ విద్యలో బాగా రాణిస్తారని చెప్పుకున్నాం. కాబట్టి విద్యార్థులు రాసేటువంటి పోటీ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా విద్యార్థులు ఎంతో కాలంగా విదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి మార్గదర్శకం మద్దతు పొందడం వల్ల మంచి ప్రయోజనాలు పొందుతారని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే కెరియర్ పరంగా మీకు ఒత్తిడి అనేది అధికంగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా సెటిల్మెంట్కి సంబంధించి వార్తలు వింటారు. కానీ చుట్టూ ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి ప్రెషర్ అనేది ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. ఇంకా ఉద్యోగం రాలేదు, ఇంకా సెటిల్ అవ్వలేదని ఏదో ఒక విధంగా మిమ్మల్ని దెప్పి పడవడానికి ప్రయత్నిస్తారు. అలాంటి అస్సలు పట్టించుకోకండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. మీరు కష్టపడి పని చేయాలి. ఉద్యోగాలు, ప్రమోషన్లు, జీతం పెంపుదల ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ముఖ్యంగా నిరుద్యోగస్తులకు ప్రముఖ ఉద్యోగ సంస్థల నుండి ఆఫర్లు కూడా వస్తాయి. అయితే కొత్త ఒప్పందాలు, అవకాశాలపై సంతకం చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుంచి బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మరోవైపు రెండో భాగంలో కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో ఆహార విషయంలో జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం లాంటివి చాలా మంచిది. వివాహ జీవితంలో చూసుకున్నట్లయితే కొత్త సంబంధాలు బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అపార్థాలకు ఉన్నటువంటి కారణాలు తెలుసుకొని వాటిని తొలగించుకుంటారు. ఏదైనా సమస్యలు ప్రశాంతంగా ఓపికగా పరిష్కరించుకొని ముందుకు సాగుతారు. భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యత పెంచుకొని కుటుంబ అభివృద్ధికి, సంతానం గురించి కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వివాహ పరంగా కోరుకున్న వ్యక్తులతో మీకు సంబంధాలు అనేవి కుదరడం జరుగుతుంది. ఈ రాశికి సంబంధించి ప్రేమ వివాహాలు కూడా విజయవంతం అయ్యే అవకాశం అధికంగానే కనిపిస్తుంది.
రాజకీయ పరంగా ప్రవేశాలు చేయాలనుకునేవారు కొంచెం ఓపికతో ఎదురు చూడండి. ఈ సమయం అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అభివృద్ధి అనేది అధికంగానే ఉంటుంది. షూరిటీ సంతకాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. వంశ పారంపర్య ఆస్తుల విషయంలో వృశ్చిక రాశివారు ఖచ్చితంగా అక్టోబర్ 4నైతే శుభవార్త వింటారు. ఇక రావు అనుకుని ఆశలు వదిలేసుకున్న మీ వంశ పారంపర్య ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి వెతుక్కొని మీ దగ్గరికి రావటం వల్ల మీ ఆనందానికైతే హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఈ మాసంలో స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేయడం, గృహానికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. శుభవార్తలు ఎక్కువగా వింటారు. విందు వినోదాల్లో చురుగ్గా పాల్గొంటారు. చిన్ననాటి స్నేహితులు కలిసి వారితో కూడా ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఎంతో కాలంగా తీర్చలేకపోతున్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి ప్రయత్నాలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 9. వీరికి ఎరుపు మరియు పసుపు వర్ణాలు బాగా కలిసొస్తాయి. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ వస్త్రాలు ధరించడం మంచిది. ఓవరాల్గా చెప్పుకున్నట్లయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల్లో కూడా బాగానే కనిపిస్తుంది. కొంచెం ఖర్చులు తగ్గించుకుంటే సరిపోతుంది. వృశ్చిక రాశి వారు శనివారం రోజున శనిదేవుడికి తైలాభిషేకం చెయ్యాలి. అలానే గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకేతుల శాంతి పూజ చేయించుకోవాలి. వృశ్చిక రాశి వారికి శనివారం, మంగళవారం అలానే గురువారం రోజులు బాగా కలిసి వచ్చే రోజులుగా చెప్పుకోవచ్చు. ఏదైనా ముఖ్యమైన ప్రయాణాలు చేసినప్పుడు లేదా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఈ రోజుల్లో వెళ్ళడం మంచిది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.